శిక్షా సప్తాహలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో విద్యార్థులకు చెట్లను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రకృతి ప్రతిజ్ఞను పిల్లలతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాపంపేట నందు ప్రేయర్లో చేయించటము జరిగింది.
లో భాగంగా నేను ఇప్పుడు ప్ర ప్రకృతి ప్రతిజ్ఞ చేయబోతున్నాను.
ఈ.
కిలకిల రావాలతో ప్రభాత గీతం పాడే పక్షి జాతికి ప్రాణవాయువునిచ్చి పచ్చదనాన్ని నింపే వృక్షకోటికి వినమ్రతతో నమస్కరిస్తున్నాను. చిట్టి చీమలతో శ్రమజీవన సౌందర్యాన్ని, కాకుల గుంపులతో సమైక్యత సందేశాన్ని ఉపదేశిస్తున్న ఓ ప్రకృతి మాత, నీకు పాదాభివందనం చేస్తున్నాను. నేను ప్రకృతిలో ఒక భాగం మాత్రమేనని గుర్తిస్తున్నాను. నాలాగే ఉడతకైనా చిరుతకైనా జీవించే హక్కు ఉంటుంది. కాబట్టి వాటి ఆవాసాలకు ఆటంకం కలిగించనని, ప్రకృతి వనరులను దుర్వినియోగం చేయనని, విషరసాయనాలతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో కాలుష్యం కలిగించనని ప్రమాణం చేస్తున్నాను. విచక్షణతో వ్యవహరిస్తూ మూఢనమ్మకాలు నిర్మూలించేందుకు కృషి చేస్తాను. ప్రకృతిని పరిరక్షించేందుకు జీవ వైవిధ్యాన్ని కాపాడుతానని, శాస్త్రీయ దృక్పథం కలిగిన విద్యార్థిగా మెలుగుతానని ప్రకృతి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.